భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంతో ఐపీఎల్కు తాత్కాలిక బ్రేక్ పడింది. అయితే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందంతో వీలైనంత తొందరగా మిగిలిన ఐపీఎల్ మ్యాచ్లు ముగించాలని గవర్నింగ్ కౌన్సిల్ ఆలోచన చేస్తోంది. ఈ వారాంతంలో టోర్నమెంట్ మళ్లీ స్టార్ట్ కావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇస్తే మే పదిహేను లేదా పదహారు నుంచి మ్యాచ్లు జరిగే ఛాన్స్ ఉంది. అసలు షెడ్యూల్ ప్రకారం అయితే మే ఇరవై ఐదులోపే లీగ్ని ముగించాలి. బీసీసీఐ దీనిపై పట్టుదలగా ఉంది. ఇక ఐపీఎల్ కొనసాగింపుపై నేడు ప్రత్యేక భేటీ నిర్వహించి తుది నిర్ణయం తీసుకుంటామని ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా తెలియజేశారు. మే ఎనిమిదిన పాకిస్తాన్ సరిహద్దుల్లోని పలు భారత నగరాల్లో దాడులకు ప్రయత్నించడంతో ఐపీఎల్ సీజన్ తాత్కాలికంగా నిలిపివేయడం తెలిసిందే. ప్రస్తుతం అందుతున్న సమాచారం మేరకు మే పదహారో తేదీన ఐపీఎల్ తిరిగి ప్రారంభం కానుంది. కొన్ని రోజుల పాటు మ్యాచ్లు నిర్వహించలేదు. దీంతో ఈ సమయాన్ని, తేదీలను భర్తీ చేయడానికి బీసీసీఐ ఐపీఎల్ పాలక మండలి మరో నిర్ణయం తీసుకుంటోంది. ఐపీఎల్ షెడ్యూల్లో మరిన్ని చేంజెస్ చేసే అవకాశం ఉంది. డబుల్ హెడర్ మ్యాచ్ల నిర్వహణతో ఇటీవల వారం రోజులు నిలిపివేసిన మ్యాచ్లను ఒకే రోజు రెండు మ్యాచ్ల నిర్వహణతో కంప్లీట్ చేయాలని చూస్తున్నారు. అంటే రోజుకి రెండు మ్యాచ్లు నిర్వహించేలా ఆలోచన చేస్తున్నారు. మే ఇరవై ఐదు నుంచి మే ముప్పై లోపు ఐపీఎల్ సీజన్ ముగించాలని లక్ష్యంగా పెట్టుకుంది బీసీసీఐ. ఐపీఎల్ పూర్తయిన వెంటనే టీమిండియా ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనున్న విషయం తెలిసిందే. మూడు రోజుల క్రితం పాకిస్తాన్ ఒక్కసారిగా భారత్లోని పలు నగరాలపై దాడికి ప్రయత్నించింది. ఒకవైపు భారత్ మేము కేవలం ఉగ్రవాదులు లక్ష్యంగా దాడి చేశామని, పాక్ ఆర్మీ జోలికి కానీ పాక్ పౌరుల జోలికి వెళ్లలేదని స్పష్టంగా చెప్పింది. పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదులకు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించింది. ఆపై భారత్లోని నగరాలపై డ్రోన్తో దాడులకు యత్నించింది. భారత బలగాలు వాటిని తిప్పికొట్టాయి. పాకిస్తాన్ కుయుక్తులను, డ్రోన్ దాడులను భారత్ దళాలు విజయవంతంగా అడ్డుకున్నాయి. కానీ ధర్మశాలలో సహా అనేక నగరాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ సమయంలో స్థానిక స్టేడియంలో పంజాబ్ కింగ్స్ అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ జరుగుతోంది. కానీ స్టేడియంలో లైట్లు ఆపివేసి వెంటనే ఆటగాళ్లను ప్రత్యేక రైలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి సురక్షితంగా తరలించారు. మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరినీ కూడా బయటకు పంపించారు. ఆ మ్యాచ్ అధికారికంగా రద్దు చేసినట్టు బీసీసీఐ ప్రకటన కూడా చేసింది. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటివరకు యాభై ఏడు మ్యాచ్లు పూర్తయ్యాయి. పంజాబ్ అలాగే డీసీ మ్యాచ్ యాభై ఎనిమిదో మ్యాచ్. ఈ మ్యాచ్ జరుగుతూ ఉండగానే మధ్యలో నిలిపివేశారు. ఇప్పుడు పన్నెండు లీగ్ స్టేజ్ మ్యాచ్లు, నాలుగు ప్లే ఆఫ్ మ్యాచ్లు పెండింగ్ ఉన్నాయి. మొదట్లో ప్లే ఆఫ్ మ్యాచ్లను నిర్వహించడానికి హైదరాబాద్, కోల్కతా వేదికలు షెడ్యూల్ చేశారు. హైదరాబాద్లో క్వాలిఫైర్ వన్తో పాటు ఎలిమినేటర్, అలాగే కోల్కతాలో క్వాలిఫైర్ టూ సహా ఐపీఎల్ ఫైనల్ నిర్వహించనున్నారు. ఇటీవల పాక్లో ఉద్రిక్తతల కారణంగా బీసీసీఐ మిగిలిన మ్యాచ్లను దక్షిణ భారత్లోని అలాగే చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కు వేదికలు మార్చాలని కూడా పరిశీలిస్తోంది. ఇక అధికారికంగా ప్రకటన విడుదల చేయలేదు. ఆదివారం అంటే మే పదకొండున ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు పునఃప్రారంభంపై బీసీసీఐ ఐపీఎల్ పాలక మండలి తుది నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటికే స్వదేశాలకు వెళ్ళిపోయారు విదేశీ ఆటగాళ్లు. వాళ్ళని తిరిగి భారత్కు రప్పించడానికి ఐపీఎల్ ఫ్రాంచైజీలు, నిర్వాహకులు ఇప్పుడు పెద్ద టాస్క్గా మారింది. ఇప్పటికే పలు ఫ్రాంచైజీలు తమ జట్లకు చెందిన ప్లేయర్స్ని, ఇతర సిబ్బందిని వెనక్కి వచ్చే ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా సమాచారం అయితే అందజేశారు.